Hi hello welcome back to your YouTube channel. So ఈరోజు వచ్చేసి మన వీడియో ఏంటంటే, ఇప్పుడు మనం ట్రాక్టర్లో పెట్టే గ్రీజ్ ఉంటుంది కదా, ఆ గ్రీజ్ని అయితే ఒక బౌల్ వేసి దాని కింద మంట పెట్టి చూద్దాము. అది మరి కరుగుతుందా కరగదా అని అయితే మనం అయితే చూద్దాము. కరిగినాక కూడా మళ్ళీ అది మళ్ళీ గట్టిగా అవుతుందా కాదా అనేది అయితే చూద్దాము. ఈ ఐడియా నాకు ఎట్లా వచ్చిందంటే, మొన్న రీసెంట్గా నా ట్రాక్టర్ది బేరింగ్ అయితే వేయండే, అప్పుడు ఆ గ్రీజుని చూసినప్పుడు అయితే నాకు ఐడియా వచ్చింది దీన్ని కాగబెడితే ఎట్లుంటుందని. అందుకని ఇప్పుడైతే ట్రై అయితే చేస్తున్నా, ఇది ఎట్లయితుంది ఏం కదా అనేది. ఇప్పుడైతే మనము పొయ్యి అయితే అంటు పెట్టుకున్నాము. అంటు పెట్టుకున్న తర్వాత బౌల్ పెట్టుకొని దాంట్లో గ్రీజ్ వేసుకొని చేసి అయితే చూద్దాము. సో ఇప్పుడైతే మనం అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఇప్పుడైతే మంట అయితే అంటుకుంది, గిన్నె కూడా పెట్టేసిన, ఆ గిన్నె కూడా హీట్ కావచ్చు. ఇప్పుడైతే మనము ఆ గ్రీజ్ అయితే వేసేద్దాం. ఎట్లయితుంది మంట అంటుకుంది. సో నేనైతే ఇట్లా అవుతుంది అని అనుకోలేదు, ఇట్లా కరుగుతుందేమో అని అనుకున్నా. కానీ అదైతే ఇట్లా మంట పెద్దగా ఉండడం వలన, మరి నాకు తెలిసి మంట పెద్దగా ఉండడం వల్ల అట్లా అయితే అయింది అనుకుంటున్నా. మళ్ళీ ఒకసారి అయితే ట్రై చేద్దాం. గ్రీజ్ అయిపోయింది, అందుకనే సౌండ్ కూడా బంద్ అయింది. ఇప్పుడైతే ఆ గిన్నెను అయితే తీసేద్దాం. బయట కూడా మండుతుంది తీసేసినాక. ఇప్పుడు నిప్పుకల మీదనే ఆ గిన్నె పెట్టి దాని మీద గ్రీజ్ చేద్దాం. ఇప్పుడు మంట పెట్టొద్దు, ఇక కర్రీ అయిపోయింది గిన్నె. సో ఇప్పుడైతే మనం అయితే సెకండ్ టైం అయితే గ్రీజ్ అయితే వేద్దాము. మంట చిన్నగా పెట్టిన, ఇప్పుడైతే మనం అయితే గ్రీజ్ అయితే వేద్దాం. మంట అయితే ఇంతకుముందు బాగా వచ్చిండే కదా, ఇప్పుడైతే మంట అయితే తీసేస్తున్నా. ఓ తిప్పుతున్నది. గ్రీజ్ అయితే కొంచెం కొంచెం అయితే కరుగుతుంది. ఇంతకుముందు మంట ఎక్కువ పెట్టడం వల్లనే వచ్చింది. సో ఇప్పుడైతే ఎట్లయితుందో చూడండి. గ్రీజ్ కంపు వాసన వస్తుంది. ఇప్పుడైతే ఇది మొత్తం కరిగేదాకా చూద్దాం. కరిగినాక మళ్ళీ ఆరబెడదాం, మరి మళ్ళీ గట్టిగా అవుతుందా కాదా అని అయితే చూద్దాం. సో దీన్ని చూసుకున్నట్టయితే ఇప్పుడైతే మొత్తం అయితే కరిగింది. ఇప్పుడైతే మనం దీన్ని చల్లార పెడదాం. ఇప్పుడు అప్పట్లెక్కనే గట్టిగా అవుతుందా కాదా అని అయితే చూద్దాము. సో ఇప్పుడైతే దీన్ని అయితే దించుతున్నా, దించి పక్కకు అయితే పెడదాం దీన్ని.
సో మీరు చూసుకున్నట్టయితే ఎట్లయిందో చూడరు. ఇప్పుడైతే లిక్విడ్ లెక్క అయింది. మరి పక్కకు పెట్టి చూద్దాం. తొందర చల్లారనంటే ఏం చేద్దామంటే నీళ్ళలో పెడదాం, అప్పుడు తొందరనైతే చల్లారుతుంది. సో ఇప్పుడు అది ఎట్లయిందో చూద్దామా. దీన్ని చూసుకున్నట్టయితే కలర్ అయితే చేంజ్ అయింది. బ్లాక్ ఇంత గ్రీన్ కలర్ అయితే అయింది. ఎల్లో కలర్ ఉండేది ఈ కలర్ అయితే అయింది. గిన్నెకైతే అంటుకొని పోయింది. సో ఈ విధంగానైతే అయింది కాగబెడితే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. So దీన్ని అయితే మీ ఇంట్లోనైతే ట్రై చేయకుర్రి.